ఇది కొబ్బరి బొండం ఇది ఎలకల మందు మంచి కాంబినేషన్ తలవ చేస్తుంది ఆగండి ఆకలిది బట్టలు పట్టుకుపోయిందని విషం దాగి తస్తారా నాకు అన్యాయం చేయకండి ఆస్తి కాగితాలు ఎక్కడున్నాయి చెప్పి ఆ తర్వాత తాగి చావండి నుదురు మీద బొట్టు కూడా మోయలేందానా ఇది నేం తాగి చావడానికి కాదే దాన్ని ఆ కుర్రదయ్యాన్ని చంపడానికి నానా ఇది నిజం వెలకల మందేనా ఓసారి తాగి చూడు తాగితే మీరిద్దరు ఇక్కడే ఉంటాయి నేను దానికి బొండామిస్తాయి అది తాగుతాయి అప్పుడు దాని నోట్లోంచి నురుగాలు వస్తాయి సూపర్ ఇల్లా నురుగాలు ఏసీ డాన్స్ చాలా ఇంకెళ్ళడే డాన్స్ ఏసీ చేసి అలసిపోయావు ఎందా ఏంటది ఇటుకేవాడియే పాలు అన్నావుగా

అంకు ఇంకా కొబ్బరి బాగుంటాం మీద చిన్న డౌట్ వచ్చి మీరా ఇక్కడ వచ్చారేంటి బాత్రూమ్కి వెళ్దామని ఏంటోరే నువ్వు ఇంజనీర్వా ఎన్ని డ్యాములు కట్టావు అదే సౌండ్ అండి ఓహో నీ పేరేంటి చదువుకుంటున్నాంటి అదే ఊరికారండి చీరెక్కడ ఉన్నావు ఏం ప్రశ్నలండి ఓకే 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 చూడు కాచర్మాల ఈ కొబ్బరి బొండేనండి ఈ బొండా తాగితే

ఈ పండు ఎవరు తాగదు బయట పారేద్దు ఆ చూసారా చూసారా అందరూ ఎలకరా మంచి కాసేకపోతే ఎందుకు పేస్తానంటాడు అబద్ధం అబద్దం అంటున్నానండి నా యాక్షన్ కి అర్థం అది కాదు దాన్ని నేను తాగమంటున్నాను నేను తాగడం పెట్టుండే తాగేయండి లేకపోతే మనం బయట పడిపోతాం ఆ తర్వాత ఏ కుంకుడు రసం తాగేసి తక్కైద్దురు కానీ చెవులు కొడుకుతున్నాం ఏంటి అద్దె తాగేయండి భయం ఎందుకు అంటున్నానండి అవును నాకు భయం ఏంటి ఇంట్లో కుంకుడు కాలు ఉన్నాయి

అమ్మయ్య ఏంట్రా ఇక్కడ నుంచి ఈ అమ్మాయికి చెమ గుట్టిన ముళ్ళు గుచ్చుకున్నా నువ్వు గుచ్చినట్టే లెక్క ఓకే అర్థమైందాకిస్తున్నా నేనంతా ఒక్కట్లేదు ఇంకా ఎక్కడ నిలబడ్డామేంటి పెళ్లిళ్ళ పళ్ళాలు పోసేదల్లాగా టిఫిన్లు ఇచ్చిన తర్వాత వెళ్ళి కాఫీ అట్ రావని తెలియదా వెళ్ళా ఏది నీకు కాఫీలు టిఫిన్లు సప్లై చేసేదా కనబడుతున్నానా అంతేకాదు ఆంటీ నా చీరలు లంగాలు కూడా ఉతకాలి మరి ఆగిపో అంతే ఇక పంచేట్రా దానికి అంచె నువ్వేమైనా పెద్ద పెదరాయుడు సినిమాలో రజనీకాంత్ అనుకుంటున్నావా లేకపోతే చిన్నరాయి సినిమాలో వెంకటేష్ అనుకుంటున్నావా కొబ్బరికాయలు కూడా ఒలిపిస్తాను ఏంటి ఏం చూస్తున్నావ్ తిగద పోజు నా ఎకరాల పొలం చూసుకుని ఆ రెక్రం ఇల్లు చూసుకొని నీ యగల గాళ్ళు నా యగల ఎకరాలు సంపత్తన రే ఎస్ఐ భయంకని పిలుస్తా ఇయడే నువ్వు ఎస్ఐ భయం కనిపిస్తే నేను భయపడ పోనని అనుకున్నా నువ్వు ఎస్పి భయం కనిపిస్తా అచా

వీరదాసు బాబా నువ్వు పూడుగా తిని నీటుగా తొంగుంటున్నావు నేను ఇక్కడ ఎన్ని అవస్థలు పడుతున్నానో నీకేం తెలుసు ఈ గారు నన్నేనా నిన్నే నాకు విషం కలిపి తాగించబోయాడు ఆడే తాగేశాడు అతడు ఎలా అని దాని ఇష్టానికి రాసేసింది నేను వద్దు వద్దు అంటుంటే తొమ్మిది మంటలు చేశావు నేను కావాలి కావాలి అంటే నా కోసం ఒక్క మాటలు చేయలేవా చేయి రోజుల కోరికొచ్చాయి ఈ అప్పల పండకాడు బొర్ర పంతో కొట్టి కొబ్బరికాయల గుర్ర కడుపులో కడుపులో కసా పిసా పొడిచి ఇట్టుడీ బరదలు ఐదు వందల ఎకరాల పొలం అరెకరా మేము పెడుతున్నాం

అలాగేనండి అది నాకు ఇచ్చారా నేను ఏ చేస్తాను ఏడే చేస్తాను సర్గుళ్ళు ఉల్లిపాయ మీరు కాదపో మోపు చేయద్దే సరి తోటి రమ్మన్నప్పుడు రా ఏంటండి ఇదే మీరంతా ఎస్ఐ భయంకరైతే మాత్రం ఫ్యామిలీ లేడీస్ అంత భయంకరంగా పిలుస్తారా ఫ్యామిలీ లేడీసా అంటే ఫ్యామిలీ లేడీస్ మద్దతు కూడా చేస్తారా మద్దతు ఏంటండి ఏంటా ఇందాక నువ్వు గుణం పెట్టి చూడు అది ఏంటి మా ఆవిడ ఈ చంపేయడమా గుణపు పట్టుకెళ్ళి పొలంలో తేగలు తొవ్వుకురారా అన్న కూడా చంపేయడమేనా తేగల మేనల్లోనా రాసుకురా మేనల్లో తేగలంటా అరే పిల్లి సత్యనారాయణ గారా మీరెలా వచ్చారంటే భయంకరా నువ్వు ఇక్కడ ఉన్నావేంటి మరి పోస్టింగ్ ఎక్కడైతే ఇంకెక్కడ ఉంటా ఏంటి పురుడుకు వచ్చావాడు ఏంటి ఓహో బాబు నీ చెలో చెలో పెట్టు ఇప్పుడు చెప్పండి ఈ వ్యధ వల్ల చాలా అవమానాలు నేను ఏం చేశాడు నల్ల మందు సందులో చెవి మిషన్లు దొరుకుతాయి అన్నాడు ఆ అక్కడికి వెళ్ళి మిషన్ గురించి అడిగితే నన్ను అందరూ చెవిటి వాడి కింద చూస్తున్నారు అన్న ఇదిగా అంత బాగు మీరెళ్ళి కార్లో కూర్చోండి ఏమన్నా ఉండు వీడికి రెండు మొక్కలు చెప్పి వెళ్తాను నువ్వు ఎంత దుర్మార్గుడు అనుకోలేదు కక్కుర్తివేసే ఈ మెషను చూసి నీ సంబంధానికి ముచ్చట పడ్డాను కానీ నీ పిల్లమోహం చూసి కాదు నల్లమందు సందులో చంక నాకుపోయిన నా పరువు ఈ జన్మకి తిరిగి రాదు అక్కడ నాకు జరిగిన అవమానానికి నీ మీద పగబడ్డాను నేను ఈ ముక్క చెప్పడానికి వచ్చాను వస్తాను తెలుసు మనం ఎలా మాట్లాడుతున్నారా చాలా పద్ధతిగా మాట్లాడుతున్నాడు ఆడెలా మాట్లాడుతున్నాడు దైద్యంగా మాట్లాడుతున్నాడు ఏం చేద్దాం మరి ఇక్కడ స్టేషన్ ఇక్కడ ఇక్కడనా వీళ్ళ వచ్చే సరే అని నారాయణో మధ్య చూతి లేకుండా కొట్టుకున్నోళ్ళు మధ్యకి వెళ్తానండి దెబ్బడిపోగలవు ఈ అమ్మాయి ఒంటి మీద ఈగ వాలిందో ఏం చేస్తాను చంపేస్తానండి ఎవరిని అదే మన జోకులు చంపేస్తాను అయ్యారు నేను ఆ సెంటర్కి వెళ్ళిన ఉత్తరం ఏం చూస్తాను కోంపం జాగ్రత్తగా కనిపెట్టాను ఆగరా అమ్మా నేను ఆగరాగితే లాగేసుకుంటావు నేను దొరుకుతాను ఏంటి ఏదో ఫోటోలు ఇవ్వకు ఫేస్ నెగిటివ్ అయిపోద్ది

ఆరేకరం ఇల్లు ఎవరితో అప్పల నరసం వచ్చడితే అప్పనంగా ఇచ్చేస్తాడేంటి అప్పలకొండ ఆ పొలం ఈ ఇల్లు నాదిరో ఆ వీధి నాదిరో ఈ హాలు నాదిరో ఆ గోడ నాది నాది పంచనాది మిషన్ నాది పోరేంది హ అది దాని భావం తెస్తే నేను దీని భావం తెస్తా నా చెల్లెలి కొడుకు రామ్ పండుని తీసుకొస్తాడు మన పరిస్థితి ఏంటి నీకేం భయం లేదు సెట్రో మేనలుడు ఎలా ఉంటాడు ఆడికి తెలియదు ఎంత అప్పుడు చూశాడు ఆడిప్పుడు ఎంత అయిపోయి ఉంటాడు చిన్నప్పుడే గొడవలో పైగా ఆడు మేనలుడే వచ్చిన ఈడే కోరమేసి నీరదాసని చెప్పి అప్పల కూడా గడిచేది ఎరకోటి ఇచ్చేస్తా నువ్వు పని చేయరా నువ్వు ఆ మాట చెప్పాలేటి నీ కోసమే నా మాత్రం చేయనేటి